WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ పురాణపండ sinivasa sastry గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ.
గురుగారు, అమ్మవారి నవరాత్రులలో 6వ రోజు ప్రత్యేకత చెప్పండి.
ఓకే. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆరో రోజుని దేవీ కవచంలో కాత్యాయని దేవిగా అలంకారం చేయమన్నాడు. కాత్యాయని దేవిగా అలంకారం చేయమన్నాడు. ఈవిడ సింహవాహనం మీద ఉంటుంది. సింహవాహనం మీద ఉంటుంది. ఈవిడ కూడా కామన్గా కాత్యాయని అంటే కోరికలు తీర్చే అమ్మవారు. అంచేత ఈ పెళ్లి కాని వాళ్ళు కూడా కాత్యాయని వ్రతం అని చేస్తూ ఉంటారు. మీరు విని కాత్యాయని వ్రతం అని చేస్తూ ఉంటారు.
అవును అవును.
గమన శీఘ్రంగా వివాహం అవుతుంది. ఆ వ్రతం తక్కువదేం కాదు, చాలా పవర్ఫుల్ వ్రతం కాత్యాయని వ్రతం అని చేస్తూ ఉంటాడు. ఈ దీంట్లో చేస్తూ ఉంటారు. ఓం కాత్యాయని దేవి నమః అనే మూలమంత్రంతో పొద్దున కొంచెం శైవారాధన చేస్తూ శివుణ్ణి ఆరాధన చేస్తూ, ఈ కాత్యాయని అమ్మవారు వేరు, లలిత అమ్మవారు వేరు కాదండి. మన ఇంట్లో ఏదైతే అమ్మవారు ఉందో, ఏమీ లేదు అనుకుందాం, సపోజ్ మన ఇంట్లో ఏమీ లేదు, ఇప్పుడే సెపరేట్గా విగ్రహాలు కొనడం ఎందుకు, పెట్టుకున్న అనేక రకాల అనేక మంది తలో కూడా తలో సలహా చెప్తున్నాడు. ఓ కుడి వైపుకు చూడాలని వాడకూడదు, ఎడమ వైపుకు చూడాలని వాడకూడదు, ఇవన్నీ వద్దు అనుకుందాం. కాసేపు ఏమీ లేకపోయినా ఒక రూపాయి బిళ్ళ, నేను అనేది ఒక రూపాయి బిళ్ళ, ఆవిడే అమ్మవారు కదా, రన్నింగ్ లక్ష్మీదేవి కదా, అంచేత ఆవిడని పెట్టుకుని ఆవిడే కాత్యాయని దేవిగా శివుడు నామాలతో కొంతసేపు ఈవిడ కనుక చేసినట్టయితే ఆవిడ యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఇంకా రెండోది, ఈ దీంట్లో లోపలికి వచ్చేటప్పటికి దశమహావిద్యల్లోకి వచ్చేటప్పటికి షోడశి రూపంలో కనిపిస్తుంది. షోడశి అంటే ఇక్కడికి వచ్చేటప్పుడు ఆ షోడశి రూపంలో మనకి దర్శనమిస్తుంది. దీన్ని ఇక్కడ శ్రీచక్రార్చనలో రాజరాజేశ్వరికి దీనికి పెద్ద దాన్ని కూడా షోడశి అని అంటారు. ఇక్కడ దశమహావిద్యల్లోకి వచ్చినప్పటికి ఈవిడ షోడశి అని పిలుస్తారు. అంచేత దీనికి దానికి పెద్ద తేడా ఏమీ లేదండి. ఈవిడ లక్ష్మీదేవి స్వరూపంగానే ఆరాధన చేసుకోవచ్చు, లేదా అటు ఇలాగైనా లలితాదేవిగా అయినా చేసుకోవచ్చు. ఏదైనా ఈవిడ పేరు దశమహావిద్యలో షోడశీదేవి. శుక్రగ్రహ దోషాన్ని నివారణ చేస్తుంది. అంటే అన్యోన్య దాంపత్యం లేనప్పుడు కానీ, లేకపోతే సప్తమభావం శుక్ర ఎవరికైనా మొగాడికైనా ఆడదానికైనా కళత్రకారకుడు శుక్రుడు. మొగాడికైనా ఆడగాడదానికైనా జాతకంలో శుక్రుడు బాగోకపోతే వివాహంలో కొన్ని ఎడబాట్లు, పెళ్ళయ్యాక కూడా ఎడబాట్లు ఉంటాయి. వాడు కూడా మనకు కూడా సినిమాలు చూస్తూ ఉంటాం కదా, రజనీకాంత్ గారికి శుక్ర మహాదశలో బాగా యోగించేసింది, అందరికీ తెలుసున్న భాషలో మాట్లాడు కావాలంటే అలాగా నా దగ్గరకు వచ్చే వాళ్ళు కూడా అంటూ నాకు శుక్రమహాదశ ఎప్పుడు వస్తుందండి అంటూ ఉంటాడు. అంటే శుక్రుడు యోగించాలి. అంటే పీరియడ్ కూడా ఈ నవగ్రహాల్లో ఎక్కువ పీరియడ్ ఉన్నది శుక్రుడు. మిగతా వాళ్ళకంటే అందరికంటే టాప్ 20 సంవత్సరాలు ఈయనకి. శుక్రమహాదశ వచ్చిందంటే వాడి లైఫ్ దాంట్లో చాలా మట్టుకి చూసి సెటిల్ అయిపోయినట్టే యోగిస్తే.
సెటిల్ అయిపోతుంది.
అందుకే చెప్తుంటారు కదా వీళ్ళు, రజనీకాంత్ గారికి శుక్రమహాదశ యోగించింది అంటే ఆయనకు యోగించిందని ఆయనకి దైవశక్తి కూడా ఉంది.
20 ఇయర్స్ అంటే.
సో రజనీకాంత్ గారికి విపరీతమైన దైవశక్తి ఉంది, అపరిమితమైన ఆధ్యాత్మికవేత్త ఆయన, అపరిమితమైన దైవశక్తి కూడా ఉందనుకోండి.
అవును, చాలా ఆధ్యాత్మికతకి. అవును.
అది ఇది కలిసింది. అంచేత శుక్రగ్రహ దోషాన్ని కూడా ఇస్తుంది. ధనాన్ని ఆటోమేటిక్గా ధనాన్ని, విలాసవంతమైన కారుల్ని, అంటే విలాసవంతమైన జీవితాన్ని కూడా ఈ షోడశి అమ్మవారు ఇస్తుంది. శుక్రుడు అంటేనే విలాసకారకుడు, విలాసవంతమైన జీవితాన్ని ఇస్తుంది. ఇంకా ఈ శ్రీ విద్యలోకి వచ్చినప్పటికి సరస్వతి అమ్మవారు, ఇంకా చెప్పద్దు. ఇంకా చిన్నపిల్లలందరూ కూడా ఎప్పుడు మా వాడు ఎప్పుడు ఇంజనీర్ అవుతాడు, ఎప్పుడు డాక్టర్ అవుతాడు అనుకుని కూడా మిగతా వాళ్ళందరూ కూడా ఆ రోజుని పుస్తకాలు పెట్టి, మిగతా రోజులు పెట్టినా పెట్టకపోయినా ఆ రోజుని మొత్తం మీద మొత్తం పుస్తకాలు లాట అంతా అక్కడ పెట్టేసి అమ్మవారికి ఆరాధన చేస్తారు. అంచేత ఆ ఈవెంట్కి ఈ సరస్వతీదేవికి ఐం అనేది బీజాక్షరం. ఐం అనేది బీజాక్షరం. మీకు చెప్పాను కదా, ఈ దేవీ నవరాత్రులకి మూల గ్రంథం దేవీ భాగవతం. ఈ దేవీ భాగవతంలో 3వ అధ్యాయంలో చదువుకోమని చూస్తున్నాండి. 3వ అధ్యాయంలో క్లారిటీగా చెప్తాడు, ఒక పండితుడు కొడుక్కి మాటలు రాలేదటని. అంటే సరస్వతి అమ్మవారి యొక్క విశేషం ఐం అనేది వాగ్బీజం అని చెప్పాను కదా, మాటలు వస్తాయని చెప్తున్నా నేను. దాంట్లో దేవీ భాగవతం 3వ అధ్యాయంలో క్లారిటీగా చెప్తాడు, ఒక పండితుడు కొడుకు 16 సంవత్సరాలు వచ్చేదాకా కూడా మాటలు రాలేదట. మాటలు రాకపోతే వీడు ఉన్న గౌరవం పోతుంది అని గెంటేశారు వాడిని ఇంట్లోంచి. ఈ పండితుడు కొడుకుని ఇంట్లోంచి పోరా అని గెంటేశారటని. ఇంక వాడి దిక్కులేక పోయాడండి. పోతూ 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 అలా అలవిడిలోకి పోతే ఒక అడవి మృగం, ఖడ్గమృగం అంటారు చూసారా, ఆ అడవి పంది ఆ ఒక చోట ఎట్లా దూరంగా ఉండి ఐం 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 అంటుంది. ఆ సౌండ్ ఐం అనే సౌండ్ వస్తుంది. ఈ మాటలు రాని వాడు ఏం చేశాడంటే ఇదేదో సౌండ్ బాగుందని ఇమిటేట్ చేశాడు. ఇంకా వాడికి పని లేదు కదా, తిండి తెప్పులో ఏమి లేవు. ఈ తిండి తెప్పులో లేనివాడు ఇంక ఇదే ఇమిటేట్ చేశాడు, ఐం ఐం అనే బీజాన్ని అని అలా ఇమిటేట్ చేయడంలో వాడికి మాటలు రావడం అనర్గళమైన వాక్యం రావటమే కాకుండా కొన్ని మంత్రగ్రంథాలు రాశాడట తర్వాత. చూసారా, అంటే సరస్వతీదేవి యొక్క నాలుక మీద ఉన్నప్పుడు ఐం వదవద వాగ్వాదిని సరస్వతీదేవి నమః మూలమంత్రం. ఐం అనేది నీకు చెప్పిన ప్రాణబీజం, అమ్మవారికి ప్రాణబీజం. వద వద అంటే నాటుతోటి పలికించు. ఐం వద వద వాగ్వాదిని సరస్వతీదేవి నమః అని గనక మూలమంత్రం కనుక చేసినట్టయితే వాళ్ళకి నేను చెప్పిన మాటలు రాని వాడే 16 సంవత్సరాలు కామన్గా కొంతమందికి చిన్నపిల్లలకి మాటలు లేటుగా వస్తాయి, కొంతమందికి అందరికీ బాగానే వస్తాయి అనుకోండి. ఎందుకు ఎవరో ఎందుకు మా రెండో అమ్మాయికి మాటలు లేటుగా వచ్చినాయి. ఇప్పుడు షటైర్ వేసిందంటే ప్లేటర్ సరిపోవడం అంటే నాకు పిల్ల కూతురు నేను చెప్పుకోవడం పొగడకూడదు, కానీ అలాగే వెంటనే టక్కన వేసేస్తుంది షటైరు. అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం. నేను అనేది ఏంటంటే అయం వదవద వాగ్వాదిని సరస్వతీదేవి అని మహా అని ఎందుకు అయం ఈ మంత్రం చెప్తే వసాన్ని దొరుకుతుందండి. ఉత్తి రోజుల్లో కూడా నేను చెప్పేది ఈ మూలమంత్రం చెప్పుకుంటూ కూడా తాంత్రికంగా చెప్తున్నా కూడా ఈ మదవద వాగ్వాదిని సరస్వతీదేవి అని మహా అని అరగదీసి నాలుగు వస రాసే ఓ 40 రోజులు రాస్తే వాడికి మాటలు రాని వాడు కూడా మూగవాడు కవి అవుతాడని ఉంది. మూగవాడు కవి అవుతాడని. ఈ వసకి అరగదీసి వస అనేది ఆయుర్వేదం గుట్టల్లో దొరుకుతాయి. అది అరగదీసి చేసినట్టయితే మాటలు కూడా వస్తాయి. అంచేత నేను అనేది అంటే ఈ రోజుని 6వ రోజుని సరస్వతి అమ్మవారిని కూడా కాత్యాయని దేవిని ఈవిని సరస్వతీ దేవిని కూడా ఆరాధించుకుని అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందండి.
ఓకే గురుగారు, నమస్కారం.
ఓకేనమ్మా.